డాక్టర్ రాజయ్య మొన్న పదమూడవ తారీఖు నాడు కడియం శ్రీహరిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగినది. మరి ఈయన అనుచిత వ్యాఖ్యలు అంటే ఒక తల్లిని విమర్శించడం, మరి ఒక వాళ్ళ కుటుంబాన్ని విమర్శించడం, ఒకసారి భూములు లాక్కిండని విమర్శించడం, ఒకసారి ఈ కమిషన్ తీసుకున్నాడని విమర్శించడం, కడియం శ్రీహరి మీద లేని నిందలెత్తే హన్మకొండ ప్రెస్ మీట్లో మరియు గణపతి ప్రెస్ మీట్లో నజర్ మీద మీద నిందలు వేస్తే మేము మాట్లాడాం. అదే కనుక కడియం శ్రీహరి కానీ నజర్ కానీ ఎలాంటి కనుక అన్యాయాలు అక్రమంగా పాల్పడితే మా కాంగ్రెస్ కార్యకర్తల మొత్తం రాజీనామా చేస్తాం, నీ ఇంటిలో కాగితాలతో సహా నీకున్న ఎవిడెన్స్తో సహా నిరూపణ చేస్తే మా కార్యకర్తలందరం రాజీనామా చేసి నీ ఇల్లు నీ ఇంటిలో ఉడిగం చేస్తా అని మాటిచ్చినాం రాజయ్యకు. అలాంటి వాడివి ఇంతవరకు కూడా మాకు నిరూపణ చేయలేదు. అంటే నీ లెక్క నీ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు నీ లెక్క ఊరూరుకు ఒక ఏజెంట్ ఉండేది. ఒక ఏజెంట్ను పెట్టుకొని ఆ ఏజెంట్ ద్వారా కమిషన్లు లాక్కుంటూ దళితుల బంద్ దళిత బంధు పెట్టి పైరవ చేసేవాడు లక్ష రూపాయలు, నువ్వు తీసుకునేవి రెండు లక్షలు, ఒక పది లక్షలకు మూడు లక్షల కమిషన్ దళిత బంధు ఇచ్చినావు. అయితే ఆ దళిత బంధు అనేది ఊరుకు ఒకటే రెండు ఇచ్చి ఒక ఊరుకు ఐదు ఆరు దగ్గర వసూలు చేసినావు. వేరక డగ్నాలు నొక్కున్నావు. వాడు ఒక్క ఊరుకు ఒకటి వస్తే ఇంకా ఐదు రెండు పిచ్చి పిచ్చిలేసి తిరిగిండు వాడు ఇంట్లో నీటి చుట్టూ. ఇవన్నీ కమిషన్ లాగలేదా? గన్పూర్లో నువ్వు ఎమ్మెల్యే గెలిచిన సంవత్సరంలో అంగన్వాడీ టీచర్లు అంగన్వాడీ ఆయాలు పడితే ఒక్కొక్క అంగన్వాడీ టీచర్ దగ్గర దళితులు పాపం భూమి లేని నిరుపేదలు చదువుకున్న చదువుకున్న సన్నిహితను వచ్చిన జాబుకు కూడా ఒక యాభై వేల రూపాయలు కమిషన్ తీసుకున్నావు. ప్లస్ అటెండర్కు ఐదు వేలు ఆరు వేలు కమిషన్ తీసుకొని వాళ్ళ వాళ్ళ దగ్గర తీసుకొని ఎమ్మెల్యే అయినావు. వాళ్ళ దగ్గర తీసుకొని లబ్ధి పొందుకుంటూ నీ లెక్క తాగుడు తందనాలాడు, నువ్వు కూర తాగి సొల్లు కక్కుంటా ముడుసులు కక్కుంటా ఆడలతోని ఏలు చిక్కించుకునే స్థాయి మా కడియం శాఖ లేదు. నీ లెక్క తాక్కుంటూ నీ లెక్క చీకుడు బొక్కలు తినుకుంటూ ఆడలతోని శైలు చిక్కుంటా ఎగురుకునే నాయకుడు మా నాయకుడు కాదు. ప్లస్ మా నాయకుడికున్న సిద్ధాంతం ఏంటంటే క్రమశిక్షణ గలవాడు, క్రమశిక్షణతో వెలిగినవాడు, లెక్చరర్గా పనిచేసినవాడు, లెక్చరర్ ఉన్నత చదువుల నుండి పైకి వచ్చినవాడు, చదువు నుండి ప్రతి పార్టీలో పిలిస్తే ఆ పార్టీకి న్యాయం చేసే నాయకుడు. మా నాయకుడికి క్రమశిక్షణతో పనిచేస్తున్నాం. ఇక్కడున్న ప్రతి కార్యకర్త ఆయన సన్నిధానంలో క్రమశిక్షణతో పనిచేస్తున్నాం. నీ గవర్నమెంట్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నావు, వచ్చిందా? మా గవర్నమెంట్లో మా మా రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో దళిత బంధు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తే మా కార్యకర్తలకు ఏమని చెప్పిండు, ఊరిలోనే సెలక్షన్ చేసుకోండి బిడ్డలారా, ఒకరి దగ్గర ఒక్కరి దగ్గర ఒక రూపాయి తీసుకున్నా నా దృష్టికి వస్తుంది, నా దృష్టికి వస్తే మీ దగ్గర చెవాకులు వేకులు పడితే షటాలు కూడా ఎత్తానుడు. అంటే కట్టెతని ముళ్ళు కడితేనే వాదిస్తాడు మా నాయకుడు. అంటే ఎంత శిక్షణలో పెట్టుకుంటాడు మమ్మల్ని, మమ్మల్ని శిక్షణ పెట్టుకుంటాడు మా నాయకుడు. నీ లెక్క అప్పుడున్న నీలాంటి కార్యకర్తలు నువ్వు పది తీసుకోరా నాకు ఇరవై ఐదు ఇచ్చిరేరా అనే నాయకుడు మా నాయకుడు కాదు. ప్లస్ అది కాక నువ్వు చేసిన అరాచకాలు ఇది కాదు అది కాదు, ఒకటి కాదు ఒకటి రాదు. నువ్వు శాగల్లో అమ్మాయిని మోసం చేయలేదా? మూడు నెలలు నువ్వు జైలు శిక్ష అనుభవించలేదా? నేను చేయలేదు అని అనలేదా నువ్వు? అదిగాక నీ యొక్క ఇందిరా ఇందిరా అంటున్నావు, మా ఇందిరక్కను కూడా మోసం చేసినావు. అది అది నాకు చెప్తూ నీతో తిరిగినా నేను బాగా. ఇందిరక్క వాళ్ళ వాళ్ళ భర్తతో వాళ్ళ భర్త చనిపోయినప్పుడు ఇందిరక్క పట్ట, సార్ మీరు కరెక్ట్ రాయండి, ఇందిరక్క భర్త పేరు మీద నాలుగు ఎకరాల భూమిని డాక్టర్ రాజయ్య పట్టా చేసుకున్నాడు. నువ్వు ఎక్కడా చేయింది మోసాలు. పాపం ఈయనను ఒక డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఇంత హార్డ్ వర్క్, ఒక ఊరు ఊరుకు తిరుగు, ఒక్క రోజు కూడా ఇంటికాడ ఉండడం లేదు, ఒక్క రోజు కూడా ఆయన ఆరోగ్యం మంచిగా లేకుండా తిరుక్కుంటూ ప్రజాసేవ చేసుకుంటూ తిరిగితే నాకు ఎన్నికలు వస్తాయి, నేను సంగరి పెడతానా, నేను దోతి కడతానా, గోసి పెట్టి ఇంత లాల్చి మాదిగోడు దోతి కట్టిండు, పటేల్ లెక్క దోతి కట్టినవు, మాదిగ బుద్ధి లెక్క కాదు, మంచి సిన్సియారిటీగా రావాలి. చదువుకున్నావు, ఏమి ఎంబీబీఎస్ చదువుకున్నావు, పిల్లల స్పెషలిస్టులు, నీకు ఎంత లిక్తగానే ఉండాలి, ఎంత మంచిగా మాట్లాడాలి. ఒక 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 చదువుకున్న వాని లెక్క చదువుకున్న మార్గంగా మాట్లాడాలి. ఒక తల్లిని విమర్శిస్తావా? ఒకప్పుడు కడేసారి తల్లిని విమర్శించినావు, ఆమె ఆయన తల్లి మన తల్లి కాదా? మన తల్లితో సమానం కాదా? ఇది ఇది పద్ధతేనా? చదువుకున్న వాని చదువుకున్న సెంటెన్స్లో మాట్లాడాలి. నువ్వు రాజకీయానికి విలువలు తేవాలి, రాజకీయ విలువలతోనే మాట్లాడాలి. మొత్తం కుటుంబం ఎదురుగాబడి అంటే నీకు గొప్పలు వస్తాయి అనుకుంటావా? నాకు గొప్పలు వస్తాయి, నాకు ఓట్లు పడతాయి. నీకు దమ్మే ధైర్యం ఉంటే నువ్వు మధ్యంతర ఎన్నికలు వస్తాయంటున్నావు, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు బీఫామ్ తెచ్చుకో ఫస్ట్. మేము ఇస్తున్నాం కడియం షేర్కి, మేము టికెట్ ఇస్తున్నాం మా పార్టీ తరఫున. ఒకవేళ మా స్పీకర్ గారు ఆమోదిస్తే రాజీనామా మా మా సారు రాజీనామా చేస్తానికి సిద్ధంగా ఉన్నాడు, మేము గెలిపిస్తానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అసలు నీకు టికెట్ వస్తుందా? ఫస్ట్ నీ టీఆర్ఎస్ పార్టీలో నీ టికెట్ వస్తుందా, నీ బీఫామ్ వస్తుందా అది అనుకో ఫస్ట్. నీకు రాదు టికెట్, నీ నీ చేసాలని కేసీఆర్ తెలుసు. ఒకటి ఏడు వేల కోట్ల అప్పు చేసినావు నీ గవర్నమెంట్, ఏడు వేల కోట్ల అప్పు చేస్తే మేము మిత్తి కడతాం మా గవర్నమెంట్. మిత్తి కట్టుకుంటే మేము ఏం చేస్తా అంటే ఇది చేయలేదు ఇది చేయలేదు, మళ్ళీ ఇంట్లో వస్తే ఇంట్లోనికి బిల్ రాదురు బిల్ రాదురు అని మీ టీఆర్ఎస్ పార్టీలు చెప్తాను. ప్రతి వాళ్ళకి బిల్లు వచ్చినాయి. నీ అదే అదే కేసీఆర్ నిజంగా నాయకుడైతే మీ నాయకుడు అసెంబ్లీకి ఎందుకు వస్తాడు? ఒక ఒక పేదవాడు ఒక రైతు బిడ్డ అసెంబ్లీకి వస్తే, ఒక ఒక రైతు బిడ్డ ఒక బీదవాడు ముఖ్యమంత్రి అయితే నువ్వు దొరల నాయకుని అంటే గడప యొక్క రాజ్యం వెళ్ళి నువ్వు ఫామ్ హౌస్లో అనుకున్న అసెంబ్లీకి వచ్చి ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీలో ప్రజల గురించి వాదించి గవర్నమెంట్ ఉన్న వాళ్ళతో పని చేయించుకోవాలి. నువ్వు గవర్నమెంట్ లెక్క ఉన్న లెక్క ఫామ్ హౌస్లో పండుకొని.